నరసింహ నరసింహ నీదు వైభోగంబు పొగడంగ తరమౌనా పద్మనాభ. ముత్యాలు రతనాలు వజ్రాలు పొదిగిన కిరీట ఆభరణంబులు కొదవే లేదు లేదు. చెంచు లక్ష్మియు ఆది లక్ష్మియు నడుమనా ఓలలాడెదవయ్యా ఆనంద డోలికలలో. సండ్రసోపేతం పైన సకల వంటకంబు లారగింతువు పలరసంబులతోడా. సండ్రసోపేతం పైన సకల వంటకంబు ఆరగింతువు పలరసంబులతోడా. పరిమళ సుగంధ పుష్పహారములు కమలనాభ నీకు కొదవలేదు. పరమ పురుష మము బ్రోవము పాపనాశ, కరుణ చూడుము కంసారి కలుషహారి. వరలక్ష్మి సమేత నరహరి నరసింహ స్థిరమై వెలయు వెలసియున్న చిన్న తిప్ప సముద్ర పురనివాస. అంటే మా లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఉయ్యాలోత్సవము ఇది జరుగుతుంది అనమాట. అది మనము ఉన్నంతలో మనకు బాగా కండ్లు పండ్లు నడక, మన శరీరంలో పటుత్వం ఉన్నప్పుడే భగవంతుని తలసల్లా అనేదానికి ఈ పద్యం. గొంతులో కపముచే గొరక పుట్టెడినాడు హరిహరాయని పల్క అలివియగుణా. యముడు పాశమునలాగిన నాడు సర్వేశ్వరుని ధ్యానింప సమయమౌనా కరకు రంపమున కింకరులు కోయునాడు శివుని పూజింపని చేతనౌనే. వణుకు పుట్టెడినట్టి వ్యర్థక దశనాడు విశ్వేశ్వరుని ధ్యానింప వీలుపడునే. కండ్లుండి పండ్లుండి వినికిని ఉన్ననాడే, కండ్లుండి పండ్లుండి వినికిడి ఉన్ననాడే, దేహ పటుత్వము గల్గి తిరుగునాడే, అస్థి స్వాధీనమందున్నట్టి నాడే నరుడు ఈశ్వరుని తలచి తరించవలయో.
భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయెడి నాడు వెంటరాదేదియో. లక్షాధికారైన లవణమన్నమే గాని, లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విర్రవీగుటయే గాని కూడబెట్టిన సొమ్ము కొడువలేడు. పొందుగా మరుగైన భూమి లోపల పాతి దాన ధర్మము చేయక నది దాచి దాచి తొదకు దొంగల పాలగునో దొరల పాలగునో. తేనె జుంటి గలియవా తిరువరులకు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఈ పద్యంలో అర్థం.